ఫ్రెండ్స్, మీరు నమ్మండి నమ్మకపోండి, ఈ దేశంలో కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు, మూడు పక్షాలు ఉన్నాయి. ఒకటి అధికార పక్షం, రెండవది ప్రతిపక్షం, మూడోది ప్రజాపక్షం. అధికార పక్షం అంటే ఏంటంటే రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి భజన చేసుకుంటుండడం అధికార పక్షం. నిజంగా వాళ్లకు సమాజం మీద ప్రేమ లేదు. దశాబ్దాలుగా ఎన్నో అధికార పక్షాలు మారాయి, ఎన్నో పార్టీలు దేశాన్ని రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాయి, కానీ సమాజంలో మార్పు లేదు. అధికార పక్షం ఎట్లా అంటే అధికారంలో ఉన్నదాన్ని బట్టే వాళ్ళు భజన చేసుకుంటూ మాట్లాడతారు. అధికారంలో ఏ పార్టీ ఉంటుందో దానికి భజన చేసుకుంటూ ఆ ఎమ్మెల్యేలు, ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు మాట్లాడతారు. అది అధికార పక్షం. మరి ప్రతిపక్షం అంటే ఏంటి? ఎగ్జాంపుల్ నేను మూడు పార్టీలు చెప్తా. ఎగ్జాంపుల్ బీఆర్ఎస్ ఉందనుకోండి. ప్రస్తుతం బీఆర్ఎస్ ఏంటి? ప్రతిపక్షం. బీజేపీ ఏంటి? ప్రతిపక్షం. బీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రజల పక్షంగా మాట్లాడతారా, లేకుంటే కేసీఆర్ పక్షంగానా, కేటీఆర్ పక్షంగానా, లేకపోతే హరీష్ రావు పక్షంగానా, కవిత పక్షంగా మాట్లాడతారా? మనం వీళ్ళని ఏమని ఫీల్ అవుతామంటే, అరే వీళ్ళు ప్రతిపక్షం రా భయ్. వీళ్ళు ప్రతిపక్షం కాదు, వీళ్ళు ఎవరి పక్షం? కేసీఆర్ పక్షం, వాళ్ళ పార్టీ పక్షం. కానీ ప్రజలు ఎట్లా ఫీల్ అవుతారు? ప్రతిపక్షం అని ఫీల్ అవుతారు. అది ముమ్మాటికి అబద్ధం. ఈ బీజేపీ ఎమ్మెల్యేలు వీడు ఎవరికి భజన చేస్తారు? మోడీకి భజన చేస్తారు, లేకుంటే బీజేపీ పార్టీ సిద్ధాంతాలకు భజన చేస్తారు. వాళ్ళు కూడా ప్రజల గురించి, ప్రజల సంక్షేమం గురించి ఆలోచించరు. అందుకే దేశంలో దాదాపు డెబ్బై సంవత్సరాలు గడుస్తున్నా కూడా కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది, అయినా దేశంలో మార్పు లేదు. బీజేపీ పరిపాలించి పది సంవత్సరాలు అయినా దేశంలో మార్పు లేదు. పేదల బతుకులు మారలేదు, అవినీతి పోలేదు, నల్లధనం రాలేదు, ఏం జరగలేదు దేశంలో, అసలు ఏం మార్పు జరగలేదు. అందుకని ఈ అధికార పక్షం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, వాళ్ళ వాళ్ళ పార్టీలు ఉన్నప్పుడు మంచిగా అనిపిస్తాయి. ఎప్పుడైతే వాళ్ళ పార్టీలు జంప్ అయ్యి వేరే పార్టీలో వెళ్తారో అప్పుడు వాళ్ళు దేవుళ్ళు అవుతారు. అంతే ఇప్పుడు జరిగేది. కానీ సూరన్న మాత్రం అధికార పక్షం కాదు, ప్రతిపక్షం కాదు, ఎల్లప్పుడూ ఏ టు జెడ్ ఎప్పుడైనా సూరన్న ప్రజల పక్షమే, గుర్తుపెట్టుకోండి. అందుకే నా వీడియోని, నా ఛానల్ని మొదటిసారిగా చూసేవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. కొందరు దొంగలు ఏం చేస్తారంటే నా ఛానల్కి రిపోర్ట్ కొడతాను, అలాంటి వాళ్ళకు మీరు మద్దతు ఇవ్వకండి. మీరు దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఈ వీడియో. అయితే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ఏం జరుగుతుందంటే బాగా ఆత్మహత్యలు జరుగుతున్నాయి. ఆత్మహత్యలు చేసుకుంటున్నాను, ఎవరో కాదు, రైతులు ఆత్మహత్యలు చేసుకోవట్లేదు ప్రస్తుతం, లేకుంటే వ్యాపారవేత్తలు ఆత్మహత్యలు చేసుకోవట్లేదు, లేకుంటే ప్రభుత్వ ఉద్యోగులు ఆత్మహత్య చేసుకోవట్లేదు. ఎందుకని బాలికలే ఆత్మహత్య చేసుకుంటాను? గురుకులాలు చదువుతున్న విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటాను. దాదాపు నేను గతంలో నేను పోస్ట్ పెట్టా, ఏంటంటే దాదాపు భువనగిరి ఎస్సీ బాలికల వసతి గృహంలో ఆత్మహత్యలకు పాల్పడిన ఘటన నేను చెప్పాను. భవ్య కావచ్చు, వైష్ణవి కావచ్చు, వీరిద్దరూ ఆత్మహత్య చేస్తున్నారు. ఆత్మహత్య చేసుకున్నా కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించలేదు ఇంతవరకు. ఆ కుమారి ఆంటీకి ట్రాఫిక్ జామ్ అయిందని చెప్పేసి ఆ కుమారి ఆంటీ ప్రాబ్లాన్ని just within twenty four hours ముందే ఆయన ఏం చేసిండంటే సాల్వ్ చేసిండు. మరి భవ్యశ్రీ, వైష్ణవి వీళ్ళు ఇద్దరు ఆత్మహత్య చేసుకున్నా కూడా ఎందుకు స్పందించాలి? అసలు వాళ్ళది ఆత్మహత్య అవునా కాదు కూడా పెద్ద సస్పెన్స్, నాకు తెలిసి కాదు, కానీ అట్లా ట్రోల్ చేశారు ఆత్మహత్య ఆత్మహత్య అని. ఏదో జరిగింది లోపల, అందుకే వాళ్ళు అట్లా క్రియేట్ చేశారు. ఏదేమైనా జనాలు ఏం నమ్ముతారో ఆత్మహత్య నమ్ముతారు. అయినప్పటికీ రేవంత్ రెడ్డి గారు ఆ ఇష్యూ మీద ఎందుకు ఇంత స్పందించాలి? అది మరవక ముందే ఇంకో ఇంకో వైష్ణవి అనే అమ్మాయి కూడా చనిపోయింది. అందుకే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఒక మంచి మాట అన్నారు. అయ్యా ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు, మీ ఆరు గ్యారెంటీల మాట దేవుడు ఎరుగు, కానీ దయచేసి మా బిడ్డల పాలనకు గ్యారంటీ ఇవ్వండి. వసతి గృహాల్లో విద్యార్థుల వరుస ఆత్మహత్యలపై తక్షణమే ప్రభుత్వం సమగ్ర విచారణ జరపాలి. ప్రతి వసతి ఆశ్రమ గురుకుల పాఠశాలకు ఒక సైకాలజిస్టు లేదా కౌన్సిలర్ కౌన్సిలర్ను వెంటనే నియమించాలి. సంఘటనకు కారకులైన వ్యక్తులను వెంటనే శిక్షించాలి. మృతురాలి కుటుంబానికి ఎక్స్రేతో పాటు కుటుంబంలో ఒకరికి ప్రభుత్వం ఇవ్వాలని బీఎస్పీ డిమాండ్ చేస్తుందని అనుకోండి. ఈరోజు ఎవరైతే మరణించారంటే దగ్గుపాటి వైష్ణవి అనే ఇంటర్ రెండో సంవత్సరం చదువుతున్న అమ్మాయి నిజంగా సూర్యాపేట టీఎస్డబ్ల్యూఆర్ఐఎస్లో బాలికల వసతి గృహంలో ఆత్మహత్య చేసుకుంటాను దగ్గుపాటి వైష్ణవి. ఎందుకని ఈ ఆత్మహత్యలు బాగా జరుగుతున్నాయి అని ప్రభుత్వం బాగా గమనించాలి, సైకాలజిస్ట్ని ఏర్పాటు చేయాలి. అసలు ప్రభుత్వ స్కూళ్ళల్లో, ప్రభుత్వ గురుకుల స్కూళ్ళల్లో కావచ్చు, భోజనం వసతి బాగుందా? అసలు అక్కడ భోజనాలు బరాబర్ పెడతానా, పురుగులు రావట్లేదా? ఇవన్నీ బాగా చర్చ చేయండి. ఆరు గ్యారెంటీ తర్వాత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ అదే మాట అంటున్నాడు, నేను కూడా ఇదే మాట అంటున్నా. ఆరు గ్యారెంటీలు ఓకే అమలు చేయండి, చేయకపోండి ఆ తర్వాత విషయం. అమలు చేయకపోయి మేము ప్రశ్నిస్తాం. కానీ ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న విషయాలు ఏంటి? ఆత్మహత్య చేసుకుంటున్నారు, వాళ్ళకి మీరు భరోసా ఇవ్వండి. ఆ వాళ్ళ గురించి చర్చించట్లే. అంటే బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి, అసెంబ్లీలో లొల్లి లొల్లి లోటారు, నువ్వు కేసీఆర్ కే వాళ్ళు మిమ్మల్ని, మీరు మమ్మ వాళ్ళని తిట్టుడు. ఇది కాదు ప్రజలు టీవీల ముందు చూడాల్సింది, పరిష్కారాలు చూడాలి. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ముగ్గురు విద్యార్థులు, భవ్యశ్రీ ఒక, తర్వాత వైష్ణవి, ఇద్దరు చనిపోయినారు. ఈరోజు దగ్గుపాటి వైష్ణవి అనే ఒక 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 స్త్రీ చనిపోయింది. అయినా కూడా ఎందుకు రేవంత్ రెడ్డి గారు స్పందించట్లేదు? మరి వాళ్ళకి ఏమైనా ఎక్స్రే ప్రకటించాడా లేదా? అది కూడా లేదు. వాళ్ళ కుటుంబాలకు ఉద్యోగం ఇస్తాడా లేదా? అది కూడా లేదు. ఇవన్నీ ఏం లేవు. ఏం జరుగుతుంది అసలు రాష్ట్రంలో? నేను ప్రజల పక్షంగా ప్రశ్నిస్తున్నా, అధికార పార్టీలు నేను ప్రశ్నించట్లే, ప్రతిపక్షం నేను ప్రశ్నించట్లే. నేను ప్రజల పక్షంగా ఉండి ప్రజలకు గొంతుగా నా యొక్క గొంతు నేను వినిపిస్తున్నా. రేవంత్ రెడ్డి గారు, మీరు రెడ్డి ముఖ్యమంత్రి కాబట్టే ఈ యొక్క బడుగు బలహీన వర్గాలకు చెందిన వైష్ణవి అనే ఇద్దరు అమ్మాయిలు ప్లస్ భవ్యశ్రీ అనే అమ్మాయికి న్యాయం చేయట్లేదని జనాలు టాక్. అదే భవ్య రెడ్డి కావచ్చు, వైష్ణవి రెడ్డి కావచ్చు, వైష్ణవి రెడ్డి ఇలా కనుక ఉంటే కనుక ప్రీతి రెడ్డికి జరిగిన న్యాయం జరుగుతుంది, వీళ్ళకు రెడ్డి లేదనే జరుగుతలేదు అని అంటాను జనాలు. ఆ టాక్ అవసరమా? దయచేసి ఈ విషయంలో వెంటనే స్పందించండి. మీరు స్పందించి what is what, ఎట్లా, ఎందుకు ఆత్మహత్యలు జరుగుతాయని తెలుసుకొని అక్కడ సైకాలజిస్ట్ని ఏర్పాటు చేయండి, మంచి మెడిసిన్ ఇవ్వండి, లేకుంటే దానివల్ల కారకులు ఎవరు చెప్పండి, ఎందుకు ఆత్మహత్య చేసుకుంటాను పరిశీలించండి. ఏదైనా చిన్న అవినీతి జరిగితే మీరు వెంటనే పోలీసులను పంపించేసి దర్యాప్తు చేసేసి వెంటనే అరెస్ట్ చేసి బొక్కలు పెడతారు. మరి ఇది పెద్ద పెద్ద ఇష్యూ, ఇది స్టేట్ లెవెల్ కంట్రీ లెవెల్లో పెద్ద ఇష్యూ, ఇది ఆత్మహత్య చేసుకోవడం పెద్ద ఇష్యూ. దీని మీద మీరు ఎందుకు స్పందించట్లేదు? ఎందుకు స్పంది స్పందించట్లే? వాడే ఆయనేమో మిమ్మ వాళ్ళేమో మిమ్మల్ని గుంపు మేస్త్రి అంటారు, మీరేమో దాన్ని కచరానికి వేసా మీరు తిడతారు. ఈ గుంపు మేస్త్రి కోసమో కచరాన్ని మీరు తినడం కోసమో అసెంబ్లీలో పంపి అసెంబ్లీలో అందుకోసం మిమ్మల్ని పంపలే. మిమ్మల్ని ఎందుకు పంపినాం? మీరు స్పందించాలి, సమస్యలు వెను వెంటనే స్పందించాలి. ప్రజా దర్బార్ పెట్టారు, వాటి ఏం జరుగుతుంది అసలు అక్కడ? సమస్యలు పరిష్కరించబడుతున్నాయా లేదా అది బాగా గమనించాలి. ఇలాంటి విషయంలో త్వరగా స్పందిస్తే మంచిదని నేను రేవంత్ రెడ్డికి ప్రేమపూర్వకంగా విన వినతి చేస్తున్నాను. ఒకవేళ కనుక ఇలాంటి విషయాలు ఇష్యూస్ కనుక మళ్ళీ మళ్ళీ పునరావృతం అయితే అనుకో ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం చాలా ఉంటుంది. దయచేసి రేవంత్ రెడ్డి గారు వెంటనే ప్లీజ్ స్పందించండి, న్యాయం చేయండి. వాళ్ళకు నాకు నాకు తెలిసి వాళ్ళకు ఎవరైతే చనిపోయారో భవ్యశ్రీ కావచ్చు, వైష్ణవి అనే అమ్మాయి, దగ్గుపాటి వైష్ణవి, ఈ ముగ్గురికి, అంటే వైష్ణవి ఇద్దరు ఉన్నారు, భవ్యశ్రీ ఒకరు, ఈ ముగ్గురికి కుటుంబానికి ఇరవై లక్షల రూపాయలు ఇవ్వాలి. అంత మాత్రం కాకుండా ఎవరైతే ఆ కుటుంబంలో చదువుకున్న విద్యార్థులు విద్య ఉండరో వాళ్ళకి ప్రభుత్వ అవకాశాల్లో ఉద్యోగాలు కల్పించాలనేసి నేను డిమాండ్ చేస్తున్నా. దయచేసి ఈ వీడియో ఇతరులకు షేర్ చేయండి friends. Thank you for watching this video. Suranna టీవీని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.